చాలా బాధాకరమైన విషయం అండి ఇది. మీరు ఏమన్నా అనుకోర్రి, ఇగో నాకు ఇంత మాట మాట్లాడడానికి కూడా నా దగ్గర ఒక రీజన్ ఉంది. ఇగో గి చూసిన తర్వాత ఒకసారి ఈ ఫోటోను మళ్ళీ చూడండి. ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది చూడండి. దయచేసి నేను ఎందుకు చెప్తున్నా అంటే, సరే మొత్తానికి నేను YRTV నడుపుతున్నా. ఇది నడిపినప్పుడు పూర్తి స్థాయిలో గత ప్రభుత్వానికి సంబంధించిన లైవ్లు ఎట్లా పోయినాయి, ఇప్పుడు ఎందుకు పోతలేవు అనే దాని మీద కూడా నా దగ్గర ఒక పూర్తి డాటా ఉంది. రిపోర్ట్లు కొట్టిత్తాలు. ఆ సెక్రటరియట్లో ఉన్న 6వ ఫ్లోర్ ఉంటుంది, అలా గోడకు అన్ని టీవీలు ఉంటాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు పనిచేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళ ఛానళ్ళన్నీ ఆడ లిస్ట్ పెడతారు. ఇక ఆయన పెన్ను పేపర్ పట్టుకుంటాడు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇక రిపోర్ట్లు కొట్టించే ప్రయత్నం చేస్తారు. నాకు తెలుసు కదా ఇదంతా మేము చూడని వ్యవస్థనా. ఇక నేను ఇక్కడ ఏమంటున్నా అంటే 4 కోట్ల మంది ఒకసారి ఆలోచించండి. ఇది చూసిన తర్వాత ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వమా కాదా అనేది మీరే తెలుసుకోరు. నేను దీంట్లో ఏం లేదు, వచ్చిన వార్త వచ్చినట్టుగానే చెప్తా. దివ్యాంగుణ్ణి ఈడ్చి పారేసిన ప్రజాపాలన ఎందుకు ఈడ్చేస్తున్నారు? జగిత్యాల కలెక్టరేట్లో అమానుష్యమైన ఘటన చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేటకు చెందిన దివ్యాంగుడు మర్రిపెల్లి రాజా గంగారం తన ఇంటికి వెళ్లే దారిలో నిర్మించిన ఓ గోడ విషయంపై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై నిరసన తెలిపేందుకు ప్రజావాణి కార్యక్రమానికి వచ్చారు. కలెక్టర్ వెళ్లే దారిలో పడుకునే నిరసనకు ప్రయత్నించగా దివ్యాంగుని పోలీసులు బయటకు లాగి పారేస్తారు. దుస్తులు ఊడిపోతున్నా వినకుండా కుర్చీలో కింద పడేస్తారు. కుర్చీలో నుంచి కింద పడేసిలు. అందరూ చూస్తుండగానే గొరగొరగొరమంటూ ఈడ్చుకెళ్లారు. Collector UPSC, Union Public Service Commission, ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మా వాళ్ళకు అది ట్రైనింగ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒకసారి పోస్టింగ్ ఇస్తారు. దేనికోసం కలెక్టర్ ఉంటాడు? నాకు తెలిసినంత వరకు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసిన ఆయన కలెక్టర్. కలెక్టర్ ఎందుకుంటాడు? ముఖ్యమంత్రికి భజన చేయడానికా, మంత్రులకు భజన చేయడానికా, లేదా పోలీస్ ఆఫీసర్లతో ఇట్లా సెల్యూట్ కొట్టించుకోవడానికా? కాదు కదా. కలెక్టర్ అనే వ్యక్తి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థిక ఎదుగుదల, వాళ్ళ జీవితాలలో వెలుగునిచ్చే విధంగా, ప్రభుత్వ సంక్షేమ పథకాలను వాళ్ళకు అందించే విధంగా, ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా కొత్త కార్యక్రమాలు చేస్తే వాటిని ప్రజల్లోకి తీసుకెళ్తూ, ప్రజా సమస్యలు ఏమున్నాయి వాటిని ప్రభుత్వానికి విన్నవిస్తూ, ఎక్కడ అభివృద్ధి కావాలి, ఎక్కడ ఏ విధంగా ఉన్నాయి, ఆ పరిస్థితులు ఏంటి అనేది ప్రభుత్వానికి నివేదిక ఇస్తూ సమస్యల పరిష్కారం కోసం పనిచేసిన ఆయన కలెక్టర్. నాకు తెలిసినంత వరకు, ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసినంత వరకు కూడా ఇదే ఉంటుంది. మరి ఇక్కడ కలెక్టర్ను చూస్తే ఏమనిపిస్తుంది? కలెక్టర్ ఏమన్నా ఎవరండి నాకు అర్థం కాదు, ఆయన కలెక్టర్ ఏమన్నా ఉగ్రవాదా లేకపోతే ఇంకేమన్నా? మనిషే కదా, ఆఫీసరే కదా, మనం ఒక జిల్లాకు దైవంగా భావించే వ్యక్తే కదా. ఆయన వస్తుంటే ఇప్పుడు కలెక్టర్ గొప్ప వ్యక్తే, అంతకంటే గొప్ప వ్యక్తి సామాన్యులు కదా.
మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కలెక్టర్ అనే పదం కానీ కలెక్టర్ హోదాలో ఉన్న వ్యక్తి ఎంత హూందాతనంగా ఉంటారో మీ అందరికీ తెలుసు. గతంలో మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కూడా అన్నాడు, కలెక్టర్లు ఐపీఎస్లు మీరు కలెక్టర్లు అందరూ కూడా ఏసీల కింద కూర్చోవద్దు, మీరందరూ బయటికి రావాలని చెప్పాడు. సామాన్యమైన ప్రజలు తమ గోడును వెళ్ళబోసుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేసిన తర్వాత, అనేక విధాలుగా ప్రయత్నాలు చేసిన తర్వాత ఇక దిక్కుతోచని పరిస్థితులలో, అంటే మన భాషలో చెప్పాలంటే అన్ని నిరసనలు అయిపోయిన తర్వాత ఇంకా ఏమీ చేయాలో అర్థం కాక పాలుపోని పరిస్థితి ఉందో అలాంటి సందర్భాలలో తన నిరసనను ఈ విధంగా వ్యక్తం చేసిండు. దాంట్లో తప్పే ఉంది. కలెక్టర్ ముందు నిరసన వ్యక్తం చేయడం, ఆ సమస్య వస్తే కలెక్టర్ వచ్చేసి ఏమైంది ఏం కథ అని ఎంక్వైరీకి ఆదేశించడం, దాని సమస్య ఎట్లా పరిష్కరించవచ్చు, కోర్టుల త్రూ పరిష్కరించవచ్చా, లేకపోతే అక్కడ నిజంగానే న్యాయం జరుగుతుందా, లేదా ఆ గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు ఉంటారు, దాని ఆధారంగా దాన్ని బేరూజు వేసుకొని చేయాల్సిన కార్యక్రమం ఉంటుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు పోలీసులు సాయం చేయాల్సిన పోలీసులే ఈడ్చుకెళ్ళి, పోలీస్ వ్యవస్థ నిజంగా కూడా నాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. తెలంగాణ పోలీస్ వ్యవస్థను చూస్తున్నారు, నిజంగా షేమ్ అనిపిస్తుంది. ఒక రకంగా ఆందోళన, మరో రకంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకో చెప్పనా, ఒకప్పుడు ఎక్కడైనా దొంగతనం జరిగినా ఏదైనా తప్పు చేస్తే ఆ దొంగను దొరకబట్టడానికి ఎంక్వైరీలు జరిగేది. కానీ ఇప్పుడు విచిత్రం ఏందో తెలంగాణలో నాకు అర్థం కాని పరిస్థితి, ఎక్కడైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో వాళ్ళని ఏ విధంగా దొంగగా చిత్రీకరించే పనిలో ఉన్నారు. ఇది నిజం, మీరు అవునన్నా కాదన్నా నిజం. ఎట్లా అంటే నేను ఈ మధ్యకాలంలో ఒక్కొక్కటి స్టడీ చేసుకుంటూ వస్తున్నా, కాస్త గ్యాప్ తీసుకుందామనే ఆలోచనలో ఒక్కొక్కటి గ్యాప్, ఎందుకంటే పూర్తి స్థాయిలో గట్టి కంటెంట్తో వద్దామని ఓ నాలుగైదు తయారు చేసిన. అయితే దాంట్లో భాగంగా ఏం జరిగింది అంటే, ఇదే శాటిలైట్ మీడియా ఉంది కదా, పెద్ద మీడియా, ఆంధ్ర పెత్తందారి మీడియాకు సంబంధించి వాళ్ళను సంథింగ్ ఏదో వర్డ్తో ఇక్కడ ఉండే చాలామంది జర్నలిస్టులు కానీ ఇక్కడ ఉండే సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో పచ్చ మీడియానో సంథింగ్ ఏదో అన్నారు. అంటే దానికి ఎఫ్ఐఆర్ చేసింది ఎవరో తెలుసా? డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు. ఆ ఎఫ్ఐఆర్ షీట్లను చూసినాక నాకు షాక్ అయిపోయింది. అంటే ఒకసారి ఆలోచించండి, ఫ్రెండ్లీ పోలీస్ ఎక్కడా, తెలంగాణ పోలీస్ ఎక్కడా, ఎవరి కోసం వ్యవస్థ, ఎవరి కోసం ఆ శాఖ? అసలు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది దేనికోసం ఏర్పరిచిల్లు, దాని ఆ యొక్క లక్ష్యం ఏంది, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టాలు ఏం చెప్తున్నాయి? నాకు అంతేందుకు ఓఈకు సంబంధించిన అబ్బాయి పేరు ఏం పేరు ఉండే, ఒక్క నిమిషం, ఆ అబ్బాయి పేరు ఆయనను ఎట్లా అంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిర్రండి. ఆయన పేరు ఏం పేరు అంటే నర్సింగ్, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకుడు. ఆయనను ఎట్లా దారుణంగా కొట్టిల్లంటే ఇక తెలంగాణ భాషలో చెప్పాలంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిల్లు ఆయనను. మొన్న ఏది ఈ శాటిలైట్ మీడియా మహాన్యూస్ దాడి విషయంలో ఆయనను తీసుకెళ్ళి అతి క్రూరంగా కొడితే హాస్పిటల్లో ఉన్నాడు ఆయన.
మీకు ఆ వీడియో కూడా ఉంటుంది, చూడుర్రి, నేను ఖచ్చితంగా చెప్తున్నా. అంటే భారత రాజ్యాంగం తెలంగాణలో ఏ మేరకు అమల్లో ఉంది అని నేను అడుగుతున్నా. ఒక సామాన్యమైన పౌరుడి యొక్క ఆవేదన ఇది. భరోసా కల్పించాల్సిన పోలీసు వ్యవస్థని బాధ్యతను విస్మరించి ప్రజలను ఏదో శత్రువుల్లా, మమ్మల్ని ఏదో ఉగ్రవాదుల్లా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే ఎంత బాధాకరమైన విషయం. ఇక్కడ సాయం సరే నిరసన వ్యక్తం చేసిండు కావచ్చు, అందులో కూర్చోబెట్టి ఆగు కలెక్టర్తో నేను కల్పిస్తా మాట్లాడిస్తా అంటే అయిపోతుంది. ఏముంటుంది అలా ఉద్యోగం? అరే మేము చదివినాం భయ్ పీజీలు, మేమేమో 10వ తరగతి 5వ తరగతి ఫెయిల్ అయ్యి రాలేడికి. మాకు తెలుసు భారత రాజ్యాంగంలో ఏముంటాయో, ఆ చట్టాలు ఏం చెప్తాయి, ఆ ఆర్టికల్స్ ఏం చెప్తాయి, ఆ క్లాజులు ఏం చెప్తాయి మాకు తెలుసు. ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత మాత్రాన మీరేదో అన్నీ తెలిసినట్టుగా కాదు. ఆయన ఒక 2 నిమిషాలు ఆడ కూర్చోబెట్టి నేను కలెక్టర్తో మాట్లాడిస్తా అని కలెక్టర్తో మాట్లాడిస్తే అయిపోతుంది కదా. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు దీని మీద మీరు స్పందించాలి, లేకపోతే ప్రభుత్వం ఇజ్జత్ పోయే పనిది. ఇంకొక విషయం ఏంటంటే పాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పరువు పోయే పనిది. చాలా బాధాకరమైన విషయం ఇది. ఇది చాలా ఆందోళన అంటాం కదా, దాని తీవ్రతను వెదజల్లుతున్నది. తెలంగాణలో ప్రజల యొక్క వాళ్ళకు కనీసం సాయం చేయకపోగా చెడు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం ఇంకొకటే ఉంటుంది.